నా పేరు శ్రీరామ్ శర్మ. Lokadalathలో ఇరుపక్షాల కేసులు విన్నవించుకుని జడ్జిమెంట్ తీసుకున్నాక ఒకవేళ ఏదైనా పార్టీ నచ్చకపోతే ఆ లోక్ అదాలత్ అవార్డుని, ఆ లోక్ అదాలత్ తీర్పుని ఎక్కడ ఛాలెంజ్ చేయాలి అంటే ఆ రాష్ట్ర హైకోర్టులో ఛాలెంజ్ చేయాలి, రిట్ పిటిషన్ వేయాలి under Article two twenty six Constitution of India అని గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ విక్రమ్ నాథ్, జస్టిస్ సందీప్ మెహతా తీర్పు చెప్పడం జరిగింది. ఎక్కడ ఆ కేసు పెండింగ్లో ఉందో అక్కడే ఛాలెంజ్ చేయాలి ఆ రాష్ట్రంలో. జబల్పూర్లోని ఒక సివిల్ డిస్ప్యూట్ లోక్ అదాలత్లో సెటిల్ అయ్యింది ఇరుపక్షాల ఒప్పందంతో. Legal Services Authority Act eighteen seven అనుసరించి సంబంధిత హైకోర్టులోనే ఛాలెంజ్ చేయాలి, Dilip Mehta versus Rakesh Gupta and others కేసులో. దీన్ని బట్టి మనకు తెలిసేదేంటి? ఏదైనా సరే లోక్ అదాలత్లో మ్యాటర్ సెటిల్ అయితే మీకు ఇష్టం లేకపోతే ఆ సంబంధిత హైకోర్టులోనే ఛాలెంజ్ చేయాలి టూ ట్వంటీ సిక్స్ కాన్స్టిట్యూషన్ అనుసరించి. వేరే కోర్టులలో కానీ మళ్ళీ లోక్ అదాలత్లో కానీ చేయడానికి వీల్లేదు అని గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం ఈ విధంగా తీర్పు ఇవ్వడం జరిగింది.